Present ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా, ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, లేదు బిజినెస్ సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది, నెక్స్ట్ లెవెల్ మనము ఎలా రీచ్ అవ్వాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చండి. మేము ఇక్కడ మీకు 10 డేస్ అలాగే 1 month 90 days courses అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Neti Naari Lakshyam. ఈ నేటి నారీ లక్ష్యం స్థాపించడమే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలి అని. ఈ రోజు టాపిక్స్ లో ఒక 5 పాయింట్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 2025లో ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఇప్పుడు పెను మార్పులు అనేది జరిగాయి. ఒకప్పుడు బిజినెస్ లో ఏదైనా స్టార్ట్ చేస్తే 2 years కు ఒకసారి అట్లా మనకు కొత్త అప్డేట్స్ వచ్చేటివి. ఇప్పుడు అలా లేదండి. 6 months, every 6 months కు అప్డేట్స్ అనేది మారిపోతున్నాయి. బిజినెస్ చేసే విధానం మారిపోతుంది. అంతేకాకుండా వీక్లీ కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే మనము ఆ బిజినెస్ కు సంబంధించిన ప్రోడక్ట్ ఎక్కడ తీసుకొచ్చుకోవాలి, దాని మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, అడ్వర్టైజ్ ఎలా చేసుకోవాలి, లీడ్స్ ఎలా జనరేట్ చేసుకోవాలి, ఇలా చాలా రకాలుగా మారిపోయినాయి. సిస్టమే మారిపోయింది. బిజినెస్ అనేది ఈ రోజు ఇంటి నుంచే మొదలు పెట్టి గ్లోబల్ లెవెల్ వరకు కూడా బిజినెస్ చేసుకునే ఆపర్చునిటీ అనేది ఉంది. ఇది కూడా మనకు ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఎవరైతే ప్రాపర్ గా సద్వినియోగం చేసుకోగలుగుతారో వాళ్ళకు మాత్రమే ఆపర్చునిటీ అనేది ఉంటుంది. దీనికి బేసిక్ గా ఒక 5 పాయింట్స్ మనకు తెలియాలి. ఫస్ట్ వన్, అవేంటో తెలుసుకునే ముందు ప్రధానంగా 3 విషయాలు తెలియాలి. ఒకటి, ఏఐని మనం ఉపయోగించుకొని ఇంటర్నేషనల్ లో కూడా మనము మన బిజినెస్ అనేది ఒక స్మాల్ బిజినెస్ ను కూడా ఈ రోజు తీసుకెళ్లే ఆపర్చునిటీ ఉంది. అలాగే సెకండ్ వన్, ఏఐని, క్యాన్వాను, చాట్ జీపీటీని ఇలా మనం డిజిటల్ స్కిల్స్ అన్నిటినీ కూడా యూజ్ చేసుకొని మనకంటూ మన బిజినెస్ కి ఒక పర్సనల్ బ్రాండ్ అనేది మనం చేసుకోగలగడం అనేది ఈ రోజు మెయిన్ థీమ్ గా భావిస్తే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవడానికి ఛాన్సెస్ అనేది 90% ఉన్నాయి. ఎందుకంటే దీని ద్వారా మనకు విజిబిలిటీ అనేది దీనివల్ల విజిబిలిటీ అనేది ఇంటర్నేషనల్ వైడ్ మనము ఉచితంగా పబ్లిష్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. కాబట్టి ఈరోజు ఏది చేసినా ఫేస్ విజిబిలిటీ అనేది సోషల్ మీడియాలో ఉన్నప్పుడే నీకంటూ ఒక బ్రాండ్, నువ్వు ఒక ఐడెంటిఫై అవుతావు సొసైటీలో. థర్డ్ వన్, బేసిక్ గా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, స్కిల్ బేస్డ్ బిజినెస్ అన్నమాట.
ఇక్కడ నీ క్వాలిఫికేషన్ కాదు ఇంపార్టెంట్, నీ దగ్గర డబ్బులుంటే ఇన్వెస్ట్మెంట్ కాదు ఇంపార్టెంట్. ఇక్కడ ఓన్లీ నీ ఎర్నింగ్ నీ స్కిల్స్ మీద డిపెండెన్స్ అనేది ఉంటుంది. ఇది కేవలం నీ స్కిల్ పైన డిపెండ్ అయి ఉంటుంది నువ్వు ఎర్న్ చేయడానికి. ఇది మంచి ఛాన్స్ గా భావించాలి. దీనికి కావాల్సిన 5 points. First one, AI tools use చేసుకుంటూ చాట్ జీపీటీని ఉపయోగించుకుంటూ క్యాన్వా, ఏఐ వంటివి నేర్చుకోండి. ముందు స్కిల్ డెవలప్ చేసుకోండి. దీనికోసమే నేను 100 డేస్ బిజినెస్ ఎలా బిల్డ్ చేసుకోవచ్చు అన్నది ఒక థీమ్ గా చేస్తున్నానండి. డే 1, డే 3 వరకు కూడా ఇప్పుడు చేశాను. డే 100 వరకు కూడా వీడియోస్ వస్తాయి, ఫాలో అవ్వండి న్యూగా ఎవరైనా చూస్తున్నట్లయితే. సెకండ్ వన్, నీకు నీ బిజినెస్ కు బేస్ ఏంటి? కంటెంట్ క్రియేట్ చేసుకోవడం, రీల్స్ చేయడం, యూట్యూబ్ లో షార్ట్స్ చేయడం, యూట్యూబ్ లో ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇన్స్టాల్ వాడుకోవడం, ఫేస్బుక్ వాడుకోవడం, లింక్డ్ ఇన్ వాడుకోవడం, ఇట్లా మీరు ప్రతి వెబ్సైట్ ని వాడుకుంటూ దాంట్లో వీడియోస్ ని అప్లోడ్ చేస్తూ విజిబిలిటీ అనేది పెంచుకోవాలి. దీనికి మెయిన్ కావాల్సింది ఏంటి? కంటెంట్ క్రియేట్ చేసుకోవడం. దానిని మీరు మనం ఇందాక మాట్లాడుకున్న విధంగా చాట్ జీపీటీని యూజ్ చేసుకుని మీ ఓన్ స్కిల్స్ ని యాడ్ చేసుకొని డెవలప్ చేసుకోవడం. దీనికి మనము బేసిక్ స్కిల్స్ అన్ని నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకున్నామంటే మీ సేల్స్ డైరెక్ట్ గా మీరే డ్రైవ్ చేయగలుగుతారా లేదా? మీరే జనరేట్ చేసుకోగలుగుతారు కదా. ఎందుకంటే థర్డ్ వన్ మీకు చెప్తున్నాను, ఇప్పుడు మనకు ఆటోమేషన్ టూల్స్ అనేది చాలా వచ్చేసాయండి. వాట్సాప్ గ్రూప్ కనెక్ట్ చేసి ఎవరైనా మీకు ఒక మెసేజ్ చేస్తే వెంటనే మీరు ఆటోమేషన్ చేయడం వల్ల వాళ్ళకి రిప్లై వెళ్తుంది మీ నుండి, అవునా కాదా? దీనివల్ల ఏమవుతుంది, మీకు మాన్యువల్ వర్క్ తగ్గిపోతుంది, మీరే చేసుకోగలుగుతారు. కొంచెం డిజిటల్ స్కిల్స్ నేర్చుకున్నారు అంటే వాట్సాప్ ద్వారా పంపించవచ్చు, మెయిల్ ఐడి ద్వారా పంపించవచ్చు, సోషల్ వెబ్సైట్స్ అన్నిటి ద్వారా కూడా మీరు మిమ్మల్ని మీరు పబ్లిష్ చేసుకోగలుగుతారు. అలాగే ఫోర్త్ వన్, ఆన్లైన్ బ్రాండింగ్. ఈ రోజు మోస్ట్ ఇంపార్టెంట్ ఒక బిజినెస్ కు, ఏ ప్రొఫెషన్, ఎనీ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళకు కూడా ఆన్లైన్ బ్రాండింగ్ అనేది తప్పనిసరిగా అవసరం అవుతుంది. ఈ రోజు ఒక గృహిణి నుండి గ్లోబల్ లెవెల్లో జాబ్ చేస్తున్న పర్సన్స్ అయి ఉండొచ్చు, హై అథారిటీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. స్పెషల్ గా వాళ్ళకంటూ ఒక సోషల్ మీడియాని క్రియేట్ చేసుకుంటున్నారు. దీనికి కావాల్సింది ప్రొఫెషనల్ గా క్యాన్వా యూజ్ చేసుకొని, క్యాన్వా నుండి ఒక ప్రొఫెషనల్ లోగో, ఒక ప్రొఫెషనల్ నువ్వు ఏ బిజినెస్ చేస్తున్నావు, నీ స్టార్ట్అప్ ఏంటో దాని గురించి డిస్క్రిప్షన్, ఆల్ నీ ప్రొఫెషనల్ ఒక బ్రాండ్ అనేది నువ్వు బిల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, అదే సోషల్ మీడియాని, అదే క్యాన్వాని నీ స్కిల్ నువ్వు ఉపయోగించి నువ్వు సేల్స్ పెంచుకోవాలి, నీ స్టోరీ టెల్లింగ్, ఎక్స్ప్లెనేషన్, నువ్వు ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకుంటే నీ స్కిల్ నువ్వు ఎప్పుడు డెవలప్ చేసుకుంటావో అప్పుడే నీ మార్కెటింగ్ లో నువ్వు ముందుకెళ్ళగలుగుతావు. ప్రతి వారము ఇప్పుడున్న సిచ్యువేషన్ లో బిజినెస్ అనేది అప్డేట్స్ వస్తున్నట్టే మీరు కూడా ప్రతి వారము డిజిటల్ స్కిల్స్ లో కొత్త కొత్త అప్డేట్స్ తెలుసుకోవడం, నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే ప్రయత్నిస్తూ ప్రారంభిస్తారో విత్ ఇన్ 3 మంత్స్ లో మీరు డిజిటల్ స్కిల్స్ అనేది ప్రాపర్ గా నేర్చుకోగలుగుతారు. ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మీ బిజినెస్ మోడలే ట్రాన్స్లేట్ చేయగలిగే కేపబిలిటీ మీ చేతిలో ఉంటుంది. దీనికి కావాల్సింది పబ్లిక్ మోడలేషన్ టాకింగ్ లో డెవలప్ అవ్వాలి. అప్పుడే మీరు ఆన్లైన్ లో పబ్లిష్ చేసే టాపిక్ కూడా విజిబిలిటీ పెరుగుతుంది. మీ టైమింగ్, మీ వాయిస్ మోడలేషన్, మీరు ఇస్తున్న వీడియో విజువలైజేషన్, విజిబిలిటీ అనే దానికి పెరగడానికి చాలా రకాల స్కిల్స్ అనేది మీ దగ్గరే ఉంటాయి. మీరు ఆలోచించండి, మీ స్కిల్ నుంచే మీరు ఎలా ఎర్న్ చేయగలుగుతారో. మీరు ప్రాపర్ గా మేము కూడా నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు 100 డేస్ మీరు నేర్చుకుంటాము మేము అంటే మన ఛానల్ ను ఫాలో అవ్వండి. 100 డేస్ 100 వీడియోస్ రాబోతున్నాయి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.